అండి ఉమేష్ గారు అలాగ ఉండండి.
భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. నశించాలి, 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 నశించాలి. జోహార్ కాశ్మీర్ అమరులకు, జోహార్ కాశ్మీర్ అమరులకు. జై bharat, జై bharat, జై bharat.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. నశించాలి, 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 నశించాలి. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. నశించాలి,
కాశ్మీర్ అమరులకు జోహార్,
జోహార్.
రమేష్ గారు.
జోహార్, జోహార్, అమరవీరులకు జోహార్, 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 అమరవీరులకు జోహార్, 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 అమరవీరులకు జోహార్.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. నశించాలి, నశించాలి. కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రవాదుల దాడిని mandapeta ప్రెస్ క్లబ్ APWJF తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈ నేపథ్యంలో mandapeta కలపు సెంటర్లో సభ్యులంతా కలిసి కొవ్వొత్తుల ర్యాలీ చేయడం జరిగింది. ఉగ్రవాదుల్ని bharat అణిచివేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. భారతదేశంలోని ప్రతి ఒక్కరూ ఉగ్రవాదంపై ఉక్కుపాదం మోపాలని కోరుతున్నాము. ఇటువంటి దుశ్చర్యలు జరగకుండా ప్రభుత్వం గట్టి చర్యలు తీసుకోవాలని అంటున్నాం.
చిన్న దెబ్బ తగిలితేనే మనం ఎంతో బాబు ప్రేమలో ఆడిపోతాం. అలాంటిది కుటుంబ సభ్యుల సమక్షంలో కుటుంబ సభ్యులను అతి కిరాతకంగా పహల్గాంలో ఉగ్రవాదులు దాడి చేసి కాల్చి చంపారు. ఈ ఘటన చాలా విచారకరం, చాలా బాధాకరమైన ఘటన ఇది. యావత్ భారత జాతిని కూడా ఇది ఎంతో దిగ్భ్రాంతికి గురిచేసింది. ఈరోజు mandapeta కలప సెంటర్లో మా ప్రెస్ క్లబ్ మరియు ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ తరఫున రెండు సంఘాల తరఫున ఈ శాంతి ర్యాలీ చేసి ఆ ఘటనలో చనిపోయినటువంటి ఆ పౌరులందరికీ కూడా నివాళులు మా ఈ ప్రెస్ క్లబ్ ఈ సంఘాల తరఫున నివాళులు అర్పిస్తున్నాం. అదేవిధంగా ఈ ఉగ్రవాదం అనేది మరోసారి ఇటువంటి పరిస్థితులు, ఇటువంటి ఘటనలు చోటు చేసుకోకుండా భారత ప్రభుత్వం అత్యంత కఠినంగా వారి మీద ప్రతీకారం తీర్చుకుని మరోసారి ఉగ్రవాదం పేరు చెప్తే భయపడే విధంగా చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం.
మన కేంద్ర ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం ఖచ్చితంగా తగిన శాస్తి చేస్తుందని ఆశిస్తూ.